కార్మెల్ పర్వతమీద ఏలియాకు, బయలు ప్రవక్తలకు మధ్య జరిగిన పోటీని చూసిన తర్వాత అహాబురాజు తన భార్య రాణి యెజెబెలుకు దేవుడు ఏలియా ప్రార్థనకు సమాధానమిచ్చి అగ్నిని, ఆపై వర్షాన్ని పంపించాడని చెప్పడానికి తిరిగివచ్చాడు. బయలు ప్రవక్తలు చంపబడ్డారని కూడా అతను నివేదించాడు. తప్పుడు విగ్రహమైన బయలును పూజించే యెజెబెలు రాణి కోపంగా ఉంది. ఆమె ఒక దూతతో ఏలియాను వెతికి, రేపు ఈ సమయానికి నేను నిన్ను బాల్ ప్రవక్తలలో ఒకరిలా చంపకపోతే దేవతలు నాపై కఠినంగా వ్యవహరించాలి అని చెప్పమని చెప్పింది. ఆ దూత ఏలియాను కనుగొని రాణి యెజెబెలు బెదిరింపును అందజేశాడు. దేవుడు తనను కాపాడతాడని నమ్మే బదులు ఏలియా చాలా భయపడి తన ప్రాణాలకు భయపడిపోయాడు. అతను తన సేవకుడిని కనుగొన్నాడు మరియు వారిద్దరూ తమ ప్రాణాల కోసం పారిపోయారు. ఏలియా దక్షిణానికి పారిపోయాడు. అహాబు మరియు యెజెబెలు పాలించిన ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి యూదయగుండా ప్రయాణించాడు. యూదయలో ఏలియా మరియు అతని సేవకుడు దక్షిణాన బెయేర్షెబా పట్టణానికి పారిపోయారు. అక్కడ త్రాగడానికి నీళ్లు ఉన్న బావి ఉంది. ఏలియా తన సేవకుడిని తాను సురక్షితంగా ఉండే బెయేర్షెబాలో ఉండమని చెప్పాడు. అయితే ఏలియా దక్షిణం వైపు వేడి బంజరు అరణ్యంలోకి బయలుదేరి ఒకరోజు ప్రయాణించాడు. ఏలియా ఇంకా భయపడుతూనే ఉన్నాడు. చాలా నీరసంగా మరియు అలసిపోయినట్లు అనిపించింది. అతను ఒక చీపురు చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు దాని కింద కూర్చుని తాను చనిపోవాలని ప్రార్థించాడు. నాకు సరిపోయింది, ప్రభూ, అని అతను ఫిర్యాదు చేశాడు. నా ప్రాణాన్ని తీసుకోండి. నేను నా పూర్వీకుల కంటే గొప్పవాడిని కాదు. తర్వాత అతను పడుకుని నిద్రపోయాడు.
అతను నిద్రలోకి జారుకున్న వెంటనే ఒక దేవదూత అతన్ని తాకి, లేచి భోజనం చేయు అని అన్నాడు. అతను చుట్టూ చూశాడు. వేడి నిప్పుల మీద కాల్చిన రొట్టె మరియు ఒక జాడి నీళ్లు కనిపించాయి. తిన్న తర్వాత ఎలిజా చీపురు చెట్టు కింద పడుకుని మళ్లీ నిద్రపోయాడు. యెహోవా దూత రెండవసారి తిరిగి వచ్చి అతన్ని ముట్టాడు. ఏలియా మేల్కొన్నాడు. లేచి తినండి అని దేవదూత అన్నాడు. ముందుకు ప్రయాణం నీకు చాలా కష్టంగా ఉంది. డొట్ ఏలియా మాట విని లేచి తిన్నాడు. ఆ ఆహారం ద్వారా బలపడిన ఏలియా నలభై పగళ్లు రాత్రులు బంజరు అరణ్యంలో ప్రయాణించి హోరేబు పర్వతం చేరుకున్నాడు. దీనిని సీనాయి పర్వతం అని కూడా పిలుస్తారు. దేవుడు మోషేతో మాట్లాడి పది ఆజ్ఞలు ఇచ్చిన పర్వతం ఇది. ఏలియా ఒక గుహలోకి వెళ్లి రాత్రి గడిపాడు.
గుహలో దేవుడు ఏలియాతో మాట్లాడాడు. ఏలియా, ఇక్కడ నువ్వు ఏమి చేస్తున్నావు అని ఏలియా జవాబిచ్చాడు. సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుని పట్ల నేను చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. ఇశ్రాయేలీయులు నీ మార్గాలను తిరస్కరించారు, నీ బలిపీఠాలను పడగొట్టారు మరియు నీ ప్రవక్తలను చంపారు. నేనొక్కడినే మిగిలి ఉన్నాను, ఇప్పుడు వారు నన్ను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారు. దేవుడు ఏలియాతో, బయటకు వెళ్లి నా సమక్షంలో పర్వతం మీద నిలబడు, ఎందుకంటే నేను దాటి వెళ్తాను అని అన్నాడు. ఏలియా గుహ నుండి బయటకు వెళ్లి దేవుడు దాటి వెళ్లే వరకు వేచి ఉన్నాడు. అకస్మాత్తుగా ఒక గొప్ప మరియు శక్తివంతమైన గాలి పర్వతాన్ని చీల్చివేసి రాళ్లను పగలగొట్టింది. కాని దేవుడు ఆ శక్తివంతమైన శక్తిలో లేడు. గాలి వీచిన తర్వాత ఒక శక్తివంతమైన భూకంపం వచ్చింది మరియు పర్వతం మొత్తం కంపించింది. కాని ప్రభువు భూకంపంలో లేడు. భూకంపం తర్వాత అగ్ని వచ్చింది, కాని ప్రభువు అగ్నిలో లేడు. అప్పుడు నిశ్శబ్దం మరియు సున్నితమైన గుసగుస. ఎలిజా అది విన్నప్పుడు అతను తన దుప్పటిని ముఖం మీద వేసుకుని బయటకు వెళ్లి గుహద్వారం వద్ద నిలబడ్డాడు. సున్నితమైన గుసగుస స్వరం, ఎలిజా, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగింది. ఏలియా ఇంతకు ముందు చేసినట్లుగానే, నేను సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడి పట్ల చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. ఇశ్రాయేలీలు మీ మార్గాలను తిరస్కరించారు, మీ బలిపీఠాలను పడగొట్టారు మరియు మీ ప్రవక్తలను చంపారు. నేనొక్కడినే మిగిలి ఉన్నాను, ఇప్పుడు వారు నన్ను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళండి అని ప్రభువు నిశ్శబ్దంగా జవాబిచ్చాడు. నీవు దమస్కు ఎడారికి చేరుకున్నప్పుడు అరాము రాజుగా హజాయేలును అభిషేకించండి, నింషీ కుమారుడైన యెహును ఇశ్రాయేలు రాజుగా అభిషేకించండి, షాపాతు కుమారుడైన ఎలీషాను ప్రవక్తగా అభిషేకించండి. ఉట్ దేవుణ్ణి సేవించిన ఏకైక వ్యక్తి ఏలియా మాత్రమే కాదని దేవుడు వివరించాడు. ఇశ్రాయేలులో బయలుకు నమస్కరించని ఏడు వేలు మంది ఉన్నారు. ఉట్ దేవుని నుండి వచ్చిన సున్నితమైన సమాధానంతో ప్రోత్సహించబడిన ఏలియా తిరుగు ప్రయాణంలో బయలుదేరాడు.